జనాలు తన్ని తరిమేసే రోజులు దగ్గరలో ఉండే, గుర్తుపెట్టు. నువ్వు ఒకరం తనన కాదు, నిన్ను జనాలు మొన్న చేతలతో కొట్టారు, ఈసారి తన్ని తరిమేస్తారు, జాగ్రత్తగా ఉండు నువ్వు. కాబట్టి నువ్వు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది తప్ప నువ్వు జిల్లాలకు వచ్చినప్పుడు నీ ఇష్ట ప్రకారం మాట్లాడడం, నాయకుల్ని మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం, నీకు అసలు ఏమి నైతికత ఉంటే నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావు? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తేటువంటి కనీస అర్హత ఆ గబ్బు నోటుకుందా? నీ గబ్బు నోటుకుందా? నీ నోట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించడమే మేము అపశృతిగా భావిస్తున్నాం. ఇటువంటి నీచుడు అయినటువంటి నువ్వు, అబద్ధాలు కోరవైనటువంటి వాడు, నీతిమాలినటువంటి నువ్వు రోజుకొక మాట పూటకొకటి. నిన్న చెప్పాడు, మేము పవన్ కళ్యాణ్ ఇద్దరం పొత్తులు పెట్టుకొని ఒకటిగా నడుస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పాపం పవన్ కళ్యాణ్ ఊగిపోయాడు, మా కుటుంబ సభ్యుల్ని మా అమ్మని దూషించా నా కోపం రాదా, వదిలిపెడతానా మిమ్మల్ని నేను అన్నాడు. గుర్తుందా? పవన్ కళ్యాణ్ మర్చిపోయాడా? కానీ నువ్వు మర్చిపోయావా చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ చేత ఆ రోజు దూషించినటువంటి విషయాలు? కాబట్టి మీరు గతాన్ని మర్చిపోయారు, బలహీన పడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నాడు. ఇద్దరు బలహీనులు ఏమనుకున్నారంటే మన ఇద్దరం కలిస్తే ఏమన్నా బలపడతామని అనుకున్నారు. బలహీనుడు ఇంటూ బలహీనుడు కానీ, బలహీనుడు ప్లస్ బలహీనుడు కానీ అత్యంత బలహీనుడు అవుతాడు తప్ప బలవంతుడు కాలేడు. ఎప్పుడైనా చూసుకోండి, సున్నాన్ని చెప్తావు అంటే వాటిని దాట వేస్తూ నీ ఆత్మస్థుతిని వల్లవేస్తూ మిగతా వాళ్ళందరూ పనికి మాలినోళ్ళలాగా నువ్వే బ్రహ్మాండంగా పనిచేసినట్టుగా, నువ్వు అంత బ్రహ్మాండంగా పనిచేస్తే నీకు ఎందుకు అన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి, తెలుగుదేశం పార్టీ ఎందుకు బంగాళాఖాతంలో కలిసిపోయిందని చెప్పి చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు నువ్వు చెప్పావు నేను సంసిద్ధం. దేనికి సంసిద్ధం? మేము సిద్ధమన్నాం. ఏమి? ప్రజల సేవకు మరోసారి మేము సిద్ధమని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చాడు. ప్రజలకు సంబంధించి ప్రజలకు అందించాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాల్లో కొనసాగించామో ఆ కొనసాగింపుగా మరలా వచ్చే ప్రభుత్వంలో కూడా మేము ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాలని కొనసాగించి ప్రజలకు అండగా నిలవడానికి మేము సిద్ధము అని చెప్పి చెప్పించాం. నువ్వు సంసిద్ధం అన్నావు, సిద్ధం అన్నావు. దానికి అర్థమైంది అంటే రెండు వేల పద్నాలుగు ముందు నేను ఏదైతే హామీలు ఇచ్చి మోసం చేశానో జనాలని, అదే పందాలో నేను కొనసాగడానికి సిద్ధమని నువ్వు చెప్పదలుచుకున్నావు. ఆ మాటనే చెప్పు. నేను రైతుల రుణమాఫీ చెప్పి మోసం చేశా, మహిళల రుణమాఫీ అని చెప్పి మోసం చేశా, కాబట్టి నేను మరలా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పా, ప్రజలకు ఇచ్చా, మరలా మీరు అవకాశం ఇస్తే మరలా నా సేవలు కొనసాగించడానికి, మీ కుటుంబానికి అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. నువ్వు నేను సిద్ధము నేను సిద్ధం అంటే నీ విధానాలు నువ్వు కొనసాగిస్తే వెళ్ళగక్కడం అనేటువంటి దానికి సరిపోతుంది తప్ప దానివల్ల నీకు ప్రజలకు సంబంధించి ఎక్కడా కూడా నీ మీద నెగటివ్ ఇమేజ్ ప్రారంభమైంది. నిన్ను ప్రజలు నెగటివ్ షేడ్తో చూస్తున్నారు. అర్థమైందంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి వ్యతిరేకి, చంద్రబాబు నాయుడు వ్యక్తి తన వ్యక్తిగతంగా తన పార్టీని అడ్డుకున్నటువంటి వ్యక్తుల్ని దూషిస్తున్నాడు, ఇది దౌర్భాగ్యం అనేటువంటి మాటలు ఈరోజు నీకు సంబంధించినటువంటి నాయకులే మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఈరోజు నువ్వు సమాధానం చెప్పు. అందరినీ కలుపుకుంటున్నావు, నాయకుల్ని చేర్చుకుంటున్నావు, అందరినీ పేర్చుకుంటున్నావు, దానివల్ల నీకు వచ్చినటువంటి ఉపయోగం ఏంటి?
రాయండి మీరందరు. నీకంత బలం ఉంటే, నేను అనేక సందర్భాలు చెప్పా, మరలా ఈరోజు చెప్తున్నా, మీకంత బలం ఉంటే సీట్లు ప్రకటించుకోలేకపోయావు నువ్వు. నీ సీట్లు నేను బ్రహ్మాండం, పార్టీ బ్రహ్మాండం అనేటువంటి వాడివి, ఈ సీట్లు ప్రకటన చేసుకోలేకపోయావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు, నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడుతున్నావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఏంటంటే ఇక్కడ సీట్ ఇవ్వాలి అంటే డబ్బులు పెట్టుకుంటాడా లేదా, లేదనుకుంటే ఇంకొకటికి కార్యకర్తను అతను దిక్కైనా వాడికి ఇవ్వండి, లేదనుకుంటే జనసేనతో మనకు అవసరం ఉంది కాబట్టి వాళ్ళ ఓట్లు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కాబట్టి మన వాడిని నరికైనా సరే అడ్డంగా జనసేనకి టికెట్ ఇవ్వండి. మీరిద్దరు కలిసి కూర్చొని పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడు తాను ఎక్కడ పోటీ చేస్తానో చెప్పుకోలేకున్నాడు. నువ్వు నూట డెబ్బై ఐదు సీట్లు అనౌన్స్ చేయకుండా బీజేపీ కొన్ని ఎట్టిపెట్టి వాళ్ళు ఏమన్నా వస్తారు అని చెప్పి తలుపులు తెరిచి మీ నాయకులకి సంబంధించి నీ పార్టీ జెండా మోసినటువంటి వాడిని నరకడానికి సిద్ధపడినటువంటి వాడు నువ్వు, వాళ్ళకి అన్యాయం చేయడానికి సిద్ధపడినటువంటి వాడు, మొన్న దాకా టికెట్ ఇస్తానని చెప్పి చెప్పినటువంటి వాడు. నీకు నిజంగా బలమే ఉంటే ఈ పార్టీల అండదండల కోసం ఎందుకు అరువులు చాచి తిరుగుతున్నావు నువ్వు?